ఆల్కహాల్ ఏమిటంటే ఈ ఇందాక చెప్పిన యాంగ్జైటీ కానీ టెన్షన్ కానీ కొంచెం తగ్గుతుంది.
ఓకే.
మీరు ఎప్పుడైనా పేపర్ చదివితే ప్రతి క్రైమ్ కూడా, క్రైమ్ చేసేవాడు ముందు వెళ్ళి కళ్ళు తాగో లేకుంటే డ్రింక్స్ తీసుకున్నా వెళ్ళి మర్డరో రేపో చేస్తాడు.
Okay sir.
ఈ పోలీసులు కూడా ఎప్పుడైనా మర్డర్స్ అవో పట్టుకోవాలనుకుంటే కళ్ళు తాగే ప్లేస్లు ఉంటాయి. ఇప్పుడు మన మనవాళ్ళు తాగేదాన్ని ఏదో అంటారు, వీళ్ళైతే కళ్ళు తాగే ప్లేస్ను బయటకు అంటారు తెలంగాణలో.
ఓకే.
మరి మిగతా ఈ కళ్ళు తాగే అక్కడ వెళ్ళి వీళ్ళు వీళ్ళ మనిషి ఎవడో కూర్చుంటాడు, వాళ్ళు కళ్ళు తాగి వాడు చెప్పుకుంటుంటాడు, నేను ఫలానా వ్యక్తిని చంపాను, ఫలానా డబ్బులు వచ్చాయి అది ఇదని.
Okay.
తర్వాత వాడి దగ్గర డబ్బులు కొంచెం మూమెంట్ ఎక్కువేసరికి వాడు మిగతా వాళ్ళకు డబ్బులు ఇవ్వడము, తాగించడము, వాడి సోషల్ యాక్టివిటీ డిఫరెంట్గా ఉంటుంది.
Okay sir.
So వీళ్ళు గమనిస్తారు, వీళ్ళ సిఐడీలు వాళ్ళు గమనించేసి వాడిని పట్టేసుకుంటారు.
ఓకే.
సో డ్రింక్ ఈ డ్రింక్స్ తీసుకున్నప్పుడు ఆ భయం పోతుంది, అంటే పోలీసులు కొడతారేమో, జడ్జిగా జైలుకు పంపిస్తారు.
Anxiety. <chuckles> Okay. సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆల్కహాల్ కొంతమంది అంటా ఉంటారు కదా, ఆల్కహాల్ తీసుకుంటే ఎరెక్షన్ బాగా అవుతుంది, ఎక్కువసేపు చేస్తామని చెప్పేసి, నిజమా సార్ ఇది?
కొంతవరకు నిజం, హాఫ్ ట్రూత్ అంటారు వీటిని.
ఓకే.
కొంతవరకు నిజం, కొంత అబద్ధం.
ఓకే.
మొదట్లో కొన్నిసార్లు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు వీడికి బాగానే ఉంటుంది.
Okay.
రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకోవడం మొదలైనప్పుడు లివర్ మీద ఎఫెక్ట్స్ వచ్చేసి కొన్ని ఎంజైమ్స్, టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ తయారీకి కావాల్సిన ఎంజైమ్స్ అవి రావు.
Okay sir.
So long రన్లో వాడికి ఆ టెస్టోస్టెరోన్ హార్మోన్ డెఫిషియన్సీ రావడము, లివర్ నుంచి రావాల్సిన ఎంజైమ్స్ రాక వేరే డిఫెక్ట్స్ రావడము జరుగుతుంటుంది.
Okay.
కనుక అకేషనల్గా తీసుకుంటే తప్పులేదు.
ఓకే.
తెలంగాణలో ఏంటంటే దసరా పెద్ద పండుగ.
ఓకే.
నేను చెప్తాను దసరా ఇప్పుడు మనకు ఆంధ్రాలో ఏమిటంటే సంక్రాంతి పెద్ద పండుగ.
Okay sir.
సంక్రాంతికి చాలా పెద్దగా సెలబ్రేట్ చేస్తారు.
Okay.
ఇక్కడ తెలంగాణలో వీళ్ళు దీనికి దసరా బాగా సెలబ్రేట్.
ఓకే.
నేను తెలంగాణ వాళ్ళకి నేను చెప్తాను, దసరా నాడు తాగు బాబు, మళ్ళీ దసరా దాకా తాగు.
<laughs> Super sir.
అలాగే ఆంధ్ర పేషెంట్లకు చెప్తాను, సంక్రాంతికి తాగండి, కానీ మళ్ళీ సంక్రాంతి వచ్చేంత వరకు మాత్రం తాగండి.
<chuckles> ఓకే. <laughs>
వన్స్ ఇన్ వైల్ తాగితే నష్టమేం లేదు, బట్ రెగ్యులర్గా రోజు చెంచాడు తాగినా దాని మీద లాంగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, Brain మీద ఎఫెక్ట్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
Okay sir. Okay.
So alcohol అనేది పెద్ద డిస్కషన్.
సో ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా అలాగే మనం ఫుడ్తోనే మనం తగ్గించుకోవాలి సార్ దాన్ని కూడా.
ఫుడ్ తోటి తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఫుడ్లో ఇంపార్టెంట్ ఏంటంటే దానిమ్మ పళ్ళు లాంటివి తినడము అవన్నీ చేయాలి, పరువు పెంచుకోకుండా ఉండాలి.
Okay. ఓకే. ఓకే.
తర్వాత ఫిమేల్ టాప్, ఫిమేల్ టాప్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఫిమేల్ టాప్లో ఏమిటంటే తొందరగా పోదు అబ్బాయికి, వీడికి థర్స్ ఇచ్చేదానికన్నా అమ్మాయి థర్స్ ఇస్తుంటుంది, కనుక వీడి శ్రమ కొంచెం తక్కువ ఉంటుంది.
Okay. Okay. ఓకే. ఓకే.
ఇప్పుడు చాలా ఒబీస్ పర్సన్స్ వస్తే నేను అదే చెప్తాను, బాబు నువ్వేం చేయలేవు, ఆయాసపడతావు, మరి సార్ నేను సర్జరీ చేయించుకున్నాను, సర్జరీ చేయించుకున్నా కానీ నువ్వు ఊరికే పడుకో, నీ మీదనే మీ ఆవిడ వచ్చి పడుకుంటుంది, ఆవిడే థర్స్ ఇస్తుంది.
సార్ ఇదేదో ఎక్కడో విన్నాను సార్ నేను యాక్చువల్లీ ఇక్కడ కేరళలో కేరళ స్టైల్ అనుకుంటాను కదా సార్ అది.
కేరళ yes Kerala style Kerala style ఏంటంటే వాళ్ళకి బెడ్రూమ్లో ఒక రోపు వేలాడుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అమ్మాయి ఆ రోపును పట్టుకొని పైన కూర్చుంటుంది. She will give thrust, she will take the advantage of the rope.
Okay. Okay.
So female టాప్లో చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. అమ్మాయి తనకు ఏ పొజిషన్లో ఎక్కువ ప్లెజర్ వస్తుంది అనేది గమనించుకొని ఆ పొజిషన్లో ఆమె ఉంటారు.
ఓకే.
తర్వాత జస్ట్ ఇమాజిన్, యూజువల్గా అమ్మాయిలు అందరూ బరువు తక్కువ ఉంటారు. వెరీ రేర్గా కొంచెం మనకు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కనిపించవచ్చు, కానీ ఇన్ జనరల్ వాళ్ళు వెయిట్ కొంచెం కంట్రోల్లోనే ఉంచుకుంటారు.
ఓకే.
మగవాళ్ళకి అన్కంట్రోల్డ్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను నేను చెప్పిన వన్ ట్వంటీ ఫైవ్ కేజీ వాడు యాభై కిలోలు ఉన్న అమ్మాయి మీద పడుకుంటే ఆ అమ్మాయికి ఊపిరాడదు.
ఎస్.
సో అందులో వీడు థర్స్ట్ ఇస్తే ఈ వన్ ట్వంటీ ఫైవ్ కాస్త ఇంకో పది కిలోలు పదిహేను కిలోలు మజిల్ పవర్ యాడ్ అవుతుంది, one Forty KG అవుతుంది.
Okay sir. ఓకే.
జస్ట్ ఇమాజిన్, మన ఛాతి మీద ఒక యాభై కిలోల బస్తా పెడితే మనం ఊపిరాడుతుందా? మనకు ఆడదు ఆడదు.
ఆడదు సార్ అది.
కనుక బరువు అనేది ఇట్లా ఒబీస్ పొజిషన్స్ కోసం ఏంటంటే మేము స్పెషల్ పొజిషన్స్ డిజైన్ చేస్తాం.
ఓకే.
కార్పెంటర్స్ చెప్పి స్పెషల్ కౌచెస్ తయారు చేయిస్తాం.
Okay sir. Super.
ఈ
అంటే, అంటే అమ్మాయి ఆ టైంలో కొంచెం అంటే హ్యాపీగా ఆహ్, సాటిస్ఫై అవ్వడానికి అంటారు.
అవును అవును ఇప్పుడు ఈ బరువు పడకుండా మరి ఎంజాయ్ చేయాలి.
యాంగిల్ అంటే వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి ఇష్టం ఉండే అవి చేసుకోవాలి.
ఇష్టం ఉండే చేస్తారు. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే హాస్పిటల్ డాక్టర్కి వస్తారు. ఇష్టం లేని వాళ్ళు కోర్టుకో పోలీస్ స్టేషన్కో పోతారు.
Okay. Okay.
<laughs> సో ఇష్టం ఉండి కూడా వీళ్ళకి ఇబ్బందులు ఉన్నప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ కార్పెంటర్ని పిలిచి అమ్మాయి ఏమో పడుకొని ఉండాలి, ఇతనేమో నిల్చొని ఉండాలి.
ఓకే.
ఆ హైట్కు వీడి పినిస్ హైట్కు దాన్ని ఆ టేబుల్ చేయించేసి అమ్మాయి పడుకొని ఉంటారు, వీడు నిల్చొని ఉంటాడు, వీడి బరువు అమ్మాయికి పడకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇట్లా రకరకాలైనటువంటి ఇండివిజువల్, మాకు జనరల్ రూల్ చెప్పడానికి రాదు.
ఓకే. ఓకే.
సో ఎవరి అవసరాలు ఎవరి దాన్ని బట్టి వాళ్ళకి అలా చెప్తుంటారు.
Okay sir.
For example, కొద్దిమంది అమ్మాయిలకు ఒక్కోసారి వెజైనల్ క్యాన్సర్ వస్తుంది.
Okay.
భార్య స్టిల్ వాళ్ళు ఆ భార్యను వదిలేసి ఇంకో అమ్మాయిని చేసుకుందామని హస్బెండ్ అనుకోడు.
ఓకే. ఇవి సర్వైకల్ క్యా సర్వైకల్ క్యాన్సర్ లాంటివా sir?
Cervical cancer, vaginal cancer.
Vaginal cancer కూడా. ఓకే.
సో అక్కడ క్యాన్సర్ ఉంటుంది కనుక అతను సంసారం చేయడానికి వీలు లేదు.
ఓకే.
మరి అతనికి ఇంకా కోరికలు ఉంటాయి. అటువంటప్పుడు అమ్మాయి ఇలా ఎల్బో పట్టుకుంటే ఎల్బోలో కూడా అతను పినిస్ పెట్టేసి ఎంజాయ్ చేస్తాడు.
ఓకే.
లేదా అమ్మాయి ఇలా పట్టుకుని రెండు బ్రెస్ట్ ఇలా దగ్గరికి పట్టుకుంటే ఆ బ్రెస్ట్ మధ్యలో పినిస్ పెట్టి కూడా ఎంజాయ్ చేస్తాడు.
ఓకే.
కనుక ఎంజాయ్ చేయడానికి కేవలం ఆర్గనే ఉండాల్సిన అవసరం లేదు.
Okay.
So enjoyment is in the brain.
Okay.
So
తనతో లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నప్పుడు ఎలా అయినా కూడా.
అది So ఈ క్యాన్సర్ వచ్చింది ఏమంతకు ఇంకోళ్ళని తెచ్చుకుందామని అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
Okay. Okay sir.
చాలామంది లాయల్గానే ఉంటారు. ఏదో కొద్దిమంది మాత్రము వాళ్ళ వాళ్ళ పరిస్థితులు వాళ్ళ దాన్ని బట్టి చీటింగ్ చేస్తారు.
Okay. ఓకే సార్.
కానీ ఇన్ జనరల్ ఎస్పెషల్లీ మన హిందూ కమ్యూనిటీస్లో చాలా తక్కువ ఉంటారు.
Okay sir.